నమస్తే, K24NEWS. Chittoor జిల్లా పూతలపట్టు నియోజకవర్గం యాదమరి మండలంలోని కే.గొల్లపల్లి హై స్కూల్ ప్లస్లో మెగా పేరెంట్స్ టీచర్ మీటింగ్ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎస్ఐ ఈశ్వరయ్య, జిల్లా ప్రజాప్రతినిధి వల్లేరు అమర్నాథ్ నాయుడు పాల్గొన్నారు. అమర్నాథ్ నాయుడు మాట్లాడుతూ విద్యార్థుల నైపుణ్యాభివృద్ధికి తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల సమన్వయానికి ఈ కార్యక్రమం ఎంతో దోహదపడుతుంది అని అన్నారు. ఎస్ఐ ఈశ్వరయ్య మాట్లాడుతూ చిన్న వయసులోనే మొబైల్ దుర్వినియోగం, చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలి. చట్ట వ్యతిరేక చర్యల నుంచి మన భవిష్యత్తును కాపాడుకోవాలి అని విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో లలిత, నవీన్, ప్రసాద్, కనకాచారి, భాస్కర్ రెడ్డి, మధుసూదన్, మదన్ మోహన్, మంజుల, మహేష్, రమాదేవి, భారతి తదితరులు పాల్గొన్నారు.
విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు యాదమరి మండల సబ్ ఇన్స్పెక్టర్ గారు ఈశ్వర్ గారు, పాఠశాల హెచ్ఎం గారికి, మండల ఎంఈఓ గారికి, ప్రసాద్ గారికి, విద్యా కమిటీ చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, ఇక్కడ స్థానిక నాయకులు వెంకటేష్, పురుషోత్తం, గోపి అందరికీ పేరు పేరున ఈ పాఠశాలలో పిల్లలు బాగా చదువుకోవాలా, మంచి పొజిషన్కి వెళ్ళాలా, మంచి మంచి ఉద్యోగాలు చేయాలనే ఉద్దేశంతో ఒక దీక్షతోటి మీకంతా కూడా రోజు పాఠాలు చెప్తున్న పాఠశాల ఉపాధ్యాయులు, ఉపాధ్యాయుని బృందానికి ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలా, మన పిల్లలు ఏమాత్రం చదువుకుంటున్నారనే ఉద్దేశంతో చూడాలా, ఈ పాఠశాల అభివృద్ధిలో మనం కూడా భాగస్వామ్యులు అవ్వాలా అనే ఉద్దేశంతో ఇక్కడికి విచ్చేసినటువంటి మహిళా మా తల్లులకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, పిల్లలకు భగవంతుడి ఆశీర్వాదాలతో పాటు
ఉంటారు. ఇలా నెక్స్ట్ టైం రిపీట్ చేసి అనవసరంగా టీచర్ల మనోభావాలు దెబ్బతీస్తే నేను యాక్సెప్ట్ చేయను. నువ్వు బయట ఎక్కడైనా చేసుకో, దీనిపైన కేసు రిజిస్టర్ చేయను. అక్కడ వాళ్ళు నాలుగు దెబ్బలేసి చదువు చెప్పినారు కాబట్టి ఈరోజు నేను కూడా ఈ స్థాయిలో ఉన్నా అని చెప్పడంతో అక్కడికి ఆగిపోయినారు. ఎవరు కూడా నా దగ్గరికి రారు. నేను ఎక్కడ పోయినా టీచర్స్కి ఫస్ట్ టైం ఈ స్కూల్లోకి రావడం, టీచర్స్కి ఒకటే చెప్తూ ఉంటాను, తప్పు చేస్తే, సరిగా చదవకపోతే ఎక్కడ పోయినా శిక్ష అనేది ఉండాలి, దండన అనేది ఉండాలి కదమ్మా. తల్లిదండ్రులు గట్టిగా చెప్పాలి. ఇక్కడ టీచర్లు శిక్షించకపోతే ఎక్కడ శిక్షిస్తారు మళ్ళీ వాళ్ళని?
Court, jail.
గట్టిగా.
జైల్.
నేరస్తులు అవుతారు, పోలీసులు శిక్షించాల్సి వస్తుంది. నేను అడుగుతూ ఉంటాను, కేసులు రిజిస్టర్ అయినప్పుడు దొంగతనాలకు పాల్పడిన వాళ్ళని, డెకాయిటీలకు పాల్పడిన వాళ్ళని పిల్లలకి ఎందుకు చెప్తున్నానంటే బాగా వినాలి బాబు మీరంతా. ఎందుకు నువ్వేం చదువుకున్నావు, మీ అమ్మ నాన్న ఏం చేస్తారు, నీ పెరిగిన